నిబంధన మందసం ఫిలిస్తీయుల ప్రాంతంలో ఏడు నెలలు ఉన్న తరువాత దేవుని శిక్ష కారణంగా వారు బాధపడ్డారు. తమకు కలిగిన ఈ వ్యాధి కణితులు మరియు ఎలుకల తెగులు దేవుని మందసం కారణంగానే వచ్చిందని వారు గ్రహించారు. ఫిలిస్తీయులు తమ యాజకులను, సోదెగాండ్రను పిలిపించి మందసాన్ని తిరిగి పంపడానికి ఏమి చెయ్యాలో అడిగారు. ఇశ్రాయేలు దేవునికి దోష నివారణార్థక అర్పణ పంపమని, లేకపోతే ఆయన శిక్ష నిలిచిపోదని యాజకులు సలహా ఇచ్చారు. ఫిలిష్తీయుల ఐదుగురు అధిపతుల సంఖ్యకు అనుగుణంగా ఐదు బంగారు కణితుల ప్రతిరూపాలను మరియు ఐదు బంగారు ఎలుకల ప్రతిరూపాలను అర్పణగా పంపాలని వారు సూచించారు. మందసాన్ని కొత్త బండిపై ఉంచి కాడికి ఎన్నడూ కట్టని పాలిచ్చే రెండు ఆవులను కట్టమని వారు చెప్పారు. ఆ ఆవులు తమ దూడలను వదిలిపెట్టి నేరుగా ఇశ్రాయేలు ప్రాంతంలోని బేత్షెమెషు అనే పట్టణం వైపు వెళితే తమ బాధలకు కారణం ఇశ్రాయేలు దేవుడేనని నిర్ధారించుకోవచ్చు అని సలహా ఇచ్చారు. ఫిలిస్తీయులు అలాగే చేశారు. ఆ ఆవులు తమ దూడల అరుపులను పట్టించుకోకుండా బేత్షెమెషు వైపు నేరుగా వెళ్ళాయి. బేత్షెమెషు ప్రజలు పొలంలో గోధుమలు కోస్తుండగా మందసం రావడం చూసి సంతోషించారు. మందసం ఉన్న బండిని ఒక పెద్ద రాయి దగ్గర ఉంచి ఆ బండికి కట్టిన ఆవులను దహనబలిగా అర్పించారు. ఫిలిస్తీయుల ఐదుగురు అధిపతులు ఈ సంఘటనను చూసి ఆ రోజే ఎక్రోనుకు తిరిగి వెళ్లారు. అయితే బేత్షెమెషు ప్రజలు కొందరు యెహోవా మందసంలోకి తొంగిచూశారు. దాని ఫలితంగా దేవుడు వారిని శిక్షించి వారిలో యాభై వేల డెబ్భై మందిని సంహరించాడు. ఈ శిక్షకు భయపడి బేత్షెమెషు ప్రజలు, ఈ పరిశుద్ధుడైన యెహోవా దేవుని సన్నిధిని ఎవరు నిలువగలరు? ఈ మందసం మా యొద్ద నుండి ఎవరి యొద్దకు పోవును అని ప్రశ్నించుకున్నారు. వారు కిర్యత్యారీము నివాసులకు దూతలను పంపి ఫిలిస్తీయులు యెహోవా మందసాన్ని తిరిగి పంపారని, వచ్చి దానిని తీసుకువెళ్లమని కోరారు.
బేత్షెమెషు ప్రజలు కోరిన ప్రకారం కిర్యత్యారీము నివాసులు వచ్చి యెహోవా మందసాన్ని తమ ఊరికి తీసుకువెళ్లారు. వారు మందసాన్ని కొండపైనున్న అబినదాబు ఇంటిలో ఉంచి దానిని కాపాడటానికి అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించారు. మందసం కిర్యత్యారీములో సుమారు ఇరవై సంవత్సరాలు ఉంది. ఈ సుదీర్ఘకాలంలో ఇశ్రాయేలీయులు యెహోవాను గూర్చి చింతించారు. ఇశ్రాయేలీయులు యెహోవా వైపు నిజంగా మనస్ఫూర్తిగా తిరిగినట్లయితే తమ మధ్యనున్న అన్యదేవతలను, అంటే బయలు, అష్తారోతు దేవతలను తీసివేసి కేవలం యెహోవాను మాత్రమే సేవించాలని ప్రవక్త సమూయేలు వారికి బోధించాడు. అప్పుడు యెహోవా ఫిలిస్తీయుల చేతిలో నుండి వారిని రక్షిస్తాడని చెప్పాడు. దీనికి ప్రతిస్పందనగా ఇశ్రాయేలీయులు బయలు, అష్తారోతు విగ్రహాలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించారు. సమూయేలు ఇశ్రాయేలీలందర్నీ మిస్పా అనే చోట సమాజంగా కూడమని చెప్పాడు. అక్కడ వారి కోసం యెహోవాకు విజ్ఞాపన చేస్తానని తెలిపాడు.
మిస్పాలో కూడినప్పుడు వారు నీళ్లు తోడి యెహోవా సన్నిధిని పోసి ఆ దినమంతా ఉపవాసముండి మేము యెహోవా దృష్టికి పాపము చేశాము అని తమ పాపాలను ఒప్పుకున్నారు. అక్కడ సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా పనిచేశాడు. ఇశ్రాయేలీయులు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు విని వారిపై దాడి చేయడానికి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న ఇశ్రాయేలీయులు భయపడి సమూయేలును ప్రార్థించమని కోరారు. సమూయేలు పాలు కుడిచే ఒక గొర్రెపిల్లను తీసి దాన్ని దహనబలిగా యెహోవాకు అర్పించి ఇశ్రాయేలీయుల కోసము మొరపెట్టగా యెహోవా అతని మొరను ఆలకించాడు. సమూయేలు దహనబలి అర్పిస్తుండగా యెహోవా గట్టి ఉరుము శబ్దంతో ఫిలిష్తీయులపై ఉరిమి వారిని కలవరపరిచాడు. దాంతో వారు ఇశ్రాయేలీయుల ఎదుట ఓడిపోయారు. ఇశ్రాయేలీయులు వారిని తరిమికొట్టారు. ఆ గొప్ప విజయానికి గుర్తుగా సమూయేలు ఒక రాయి నిలబెట్టి దానికి ఎబెనేజరు అని పేరు పెట్టాడు. దీని అర్థం ఇప్పటివరకు యెహోవా మనకు సహాయం చేశాడు అని. అప్పటినుండి ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశంలోకి రాకుండా అణచివేయబడ్డారు. సమూయేలు జీవించిన దినాలన్నిటిలో యెహోవా హస్తం ఫిలిష్తీయులకు విరోధంగా ఉంది. ఇశ్రాయేలీయులకు అమోరీయులకు మధ్య కూడా సమాధానం కలిగింది. సమూయేలు తన జీవితకాలమంతా ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆయన ప్రతి సంవత్సరం బేతేలు, గిల్గాలు, మిస్పా పట్టణాలలో తిరుగుతూ ఆ ప్రాంతాలలో న్యాయం తీర్చేవాడు. తరువాత తన స్వగ్రామమైన రామాకు తిరిగి వచ్చి అక్కడే న్యాయం తీర్చేవాడు మరియు అక్కడ యెహోవాకు బలిపీఠాన్ని కట్టించాడు. సమూయేలు వృద్ధుడైన తరువాత తన కుమారులైన యోవేలు మరియు అబీయాలను బెయేర్షెబాలో ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతులుగా నియమించాడు. అయితే సమూయేలు కుమారులు అతని మార్గంలో నడవకుండా లంచాలు తీసుకొని న్యాయాన్ని తప్పుగా తీర్చారు. దీనితో విసిగిపోయిన ఇశ్రాయేలీయుల పెద్దలందరూ సమూయేలు వద్దకు రామాకు వచ్చి, నువ్వు వృద్ధుడవు, నీ కుమారులు నీ మార్గంలో నడవడం లేదు. కాబట్టి మాకు అన్ని దేశాల రాజుల మాదిరిగా నాయకత్వం వహించడానికి ఒక రాజును నియమించు అని అడిగారు. రాజును అడగటం సమూయేలుకు అన్యాయంగా కనిపించింది. ఆ కారణంగా అతడు యెహోవాకు ప్రార్థన చేశాడు. అప్పుడు యెహోవా సమూయేలుతో ఇలా అన్నాడు, ప్రజలు నీకు చెప్పినదంతా విను, ఎందుకంటే వారు నిన్ను తిరస్కరించడం లేదు, తమను ఏలడానికి నన్నే తిరస్కరిస్తున్నారు అన్నాడు. ఐగుప్తు నుండి బయలుదేరిన నాటినుండి వారు ఎప్పుడూ తనను విడిచిపెట్టి అన్ని దేవతలను ఆరాధించారని, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారని దేవుడు తెలిపాడు. అయితే వారి మాట వినమని, కాని రాజు పరిపాలన విధానం మరియు అది తీసుకువచ్చే విపత్తు గురించి వారికి స్పష్టంగా హెచ్చరిక ఇవ్వమని యెహోవా సమూయేలుకు ఆజ్ఞాపించాడు. సమూయేలు యెహోవా మాటలన్నిటినీ ప్రజలకు వివరించాడు. రాజు పరిపాలనా పద్ధతి అంటే రాజ్యాధికారం ఎలా ఉంటుందో వివరిస్తూ వారిని హెచ్చరించాడు. రాజు వారి కుమారులను తీసుకొని రథములను నడపుటకు రౌతులుగాను సైనికులుగాను చేసుకుంటాడు. వారిలో కొందరిని తన నిమిత్తం దున్నుటకు, కోయుటకు, యుద్ధ ఆయుధాలను తయారు చేయడానికి ఉపయోగించుకుంటాడు. రాజు వారి కుమార్తెలను అత్తరులు, వంటకాదులు కాల్చేవారిగా చేసుకుంటాడు.
వారి మంచి పొలాలను, ద్రాక్షతోటలను, ఒలీవతోటలను తీసుకుని తన సేవకులకు ఇస్తాడు. వారి పంటలోనూ ద్రాక్షతోటల్లోనూ దశమ భాగం అంటే పదింట ఒక వంతు తీసుకుని తన ఉద్యోగులకు, సేవకులకు ఇస్తాడు. వారి పనివాళ్లను, దాసీలను, పశువులను కూడా తీసుకుని తన సొంత పనికి వాడుకుంటాడు. అలాంటి రాజుపాలన కింద తాము వేదన చెంది మొరపెట్టినా యెహోవా వారికి సమాధానమివ్వడని సమూయేలు హెచ్చరించాడు. సమూయేలు హెచ్చరించినప్పటికీ ప్రజలు వినడానికి నిరాకరించారు. మాకు ఒక రాజు కావాలి, అప్పుడు మేము కూడా అన్ని దేశాల మాదిరిగా ఉంటాము, మా రాజు మాకు నాయకత్వం వహించి మా యుద్ధాలు చేస్తాడు అని పట్టుబట్టారు. సమూయేలు వారి మాటలన్నిటినీ యెహోవాకు తిరిగి చెప్పాడు. అప్పుడు యెహోవా సమూయేలుతో, వారి మాట విని వారికొక రాజును నియమించు అని చెప్పాడు. సమూయేలు ఇశ్రాయేలీయులను వారి ఇళ్లకు తిరిగి వెళ్లమని చెప్పాడు.
అఫీయకు పుట్టిన బెకోరతు కుమారుడైన సెరోరుకు జననమైన అబీయేలు కుమారుడగు కీషు అను బెన్యామీనీయుడొకడు ఉండెను. కీషు భాగ్యవంతుడగు ఒక బెన్యామీనీయుడు. బెన్యామీను గోత్రానికి చెందిన కీషు అనే ధనవంతుడైన వ్యక్తికి సౌలు అనే కుమారుడు ఉండేవాడు. సౌలు చాలా అందమైన యువకుడు మరియు ఇశ్రాయేలీయులందరిలోనూ అతనికి మించిన అందగాడు లేడు. అంతేకాక అతను అందరికంటే ఒక తల ఎత్తు ఉండేవాడు. ఒకరోజు కీషు యొక్క గాడిదలు తప్పిపోయాయి. అప్పుడు కీషు తన కుమారుడైన సౌలును పిలిచి ఒక పనివానిని వెంటబెట్టుకుని పోయి వాటిని వెదకమని చెప్పాడు. వారు ఎఫ్రాయిము మన్యము, షాలిసా దేశము, షైలీము దేశము మరియు బెన్యామీను దేశమంతా వెతకారు. కాని అవి దొరకలేదు. వారు సూపు దేశానికి చేరుకున్నప్పుడు సౌలు తన పనివానితో, మనము తిరిగి వెళదాం, గాడిదల కోసం చింతించకుండా నా తండ్రి మనగురించే విచారపడతాడేమో అని అన్నాడు. అప్పుడు పనివాడు సౌలుతో, ఈ ఊరిలో దైవజనుడొకడు ఉన్నాడు. అతడు గొప్పవాడు. అతడు చెప్పేది తప్పక నెరవేరుతుంది. మనం వెళ్ళవలసిన మార్గాన్ని అతను మనకు తెలియజేస్తాడేమో, అతని దగ్గరకు వెళదాం రండి అని చెప్పాడు. ఆ రోజుల్లో ప్రవక్త అని పిలువబడే వ్యక్తిని పూర్వము దీర్ఘదర్శి అని పిలిచేవారు. తమ వద్ద ఉన్న ఆహార పదార్థాలు అయిపోయాయని, దైవజనునికి కానుకివ్వడానికి ఏమీ లేదని సౌలు ఆందోళన చెందాడు. అందుకు పనివాడు తన వద్ద ఉన్న పావుతులం వెండిని ఇస్తానని చెప్పాడు. వారు ఊరిలోకి ఎక్కిపోతుండగా నీళ్లు తోడుకోవడానికి వచ్చిన యువతులు వారికి ఎదురయ్యారు. వారు ఆ దీర్ఘదర్శి ఈ రోజు బలి అర్పించడానికి ఊరిలోని ఉన్నత స్థలానికి వచ్చాడని తొందరగా వెళ్లమని చెప్పారు. వారు ఊరిలోకి వెళ్లగానే ఉన్నత స్థలానికి పోవచ్చున్న సమూయేలు వారికి ఎదురయ్యాడు. సౌలు రాకముందే ఒకరోజు ముందు యెహోవా సమూయేలుకు ఇలా చెప్పాడు.
రేపు ఈ సమయానికి బెన్యామీను దేశం నుండి ఒక మనిషిని నీ యొద్దకు పంపిస్తాను. ఫిలిష్తీయుల చేతిలో నుండి నా ప్రజలను విడిపించడానికి అతనిని నాయకుడిగా, అంటే అధికారినిగా అభిషేకించాలి. సౌలు సమూయేలుకు కనిపించగానే, ఇతడే నా ప్రజలను ఏలు మనిషి అని యెహోవా చెప్పాడు. సౌలు సమూయేలును కలిసి దీర్ఘదర్శి ఇల్లు ఎక్కడా అని అడిగాడు. అందుకు సమూయేలు తానే ఆ దీర్ఘదర్శి అని చెప్పి ఆ రోజు తనతో పాటు భోజనం చెయ్యాలని, గతంలో తప్పిపోయిన గాడిదలను గురించి చింతించవద్దని, అవి ఇప్పటికే దొరికాయని సౌలుకు చెప్పాడు. ఇశ్రాయేలీలందరి దృష్టి ఎవరిమీద ఉందో సౌలుకు చెప్పాడు. అంటే అతనిపైనే అని పరోక్షంగా చెప్పాడు. దీనికి సౌలు తాను ఇశ్రాయేలు చిన్న గోత్రమైన బెన్యామీను నుండి వచ్చానని, నా వంశము గోత్రాలలో చిన్నదైంది అని, అంత గొప్ప స్థానం తనకు తగదని వినయంగా జవాబిచ్చాడు. సమూయేలు సౌలును అతని పనివానిని భోజనశాలకు తీసుకెళ్లి ఆహ్వానించబడిన అతిథులలో ముఖ్యస్థలంలో వారిని కూర్చోబెట్టాడు. ఆహ్వానించబడిన అతిథుల సంఖ్య సుమారు ముప్పది మంది. అంతేకాక సౌలుకు ప్రత్యేకంగా కేటాయించబడిన మాంసభాగం అంటే తొడ ను తీసుకువచ్చి అతనికి వడ్డించారు. భోజనం తరువాత వారు ఊరికి తిరిగి వచ్చి సమూయేలు సౌలుతో ఇంటి పైకప్పు మీద మాట్లాడాడు. మరుసటి రోజు ఉదయం సమూయేలు సౌలును పంపించడానికి సిద్ధం చేశాడు. ఊరి చివరకు రాగానే పనివానిని ముందు వెళ్ళమని చెప్పి సౌలుతో, నువ్వు ఇక్కడ నిలబడు, దేవుని మాట నీకు వినిపిస్తాను అని చెప్పాడు.
సమూయేలు ఒక నూనె కుండను తీసుకొని సౌలు తలపై పోసి అతనిని ముద్దు పెట్టుకొని, యెహోవా తన స్వాస్థ్యమునకు అధికారిగా అభిషేకించినవాడవు నీవే కదా అని అన్నాడు. ఈ అభిషేకం సౌలును ఇశ్రాయేలుకు రాజుగా దేవుడు ఎంపిక చేసిన దానికి దైవిక రుజువు. తన అభిషేకం నిజమని ధృవీకరించడానికి మరియు సౌలుకు ధైర్యాన్ని ఇవ్వడానికి సమూయేలు మూడు నిర్దిష్టమైన సంకేతాలను తెలియజేశాడు. అవి వెంటనే నెరవేరతాయి. సౌలు వెదుకుతున్న గాడిదలు ఇప్పటికే దొరికాయని, అతని తండ్రి గాడిదల గురించి కాక తన కుమారుని గురించే చింతిస్తున్నాడని తెలుసుకోవడం. తాబోరులో ఉన్న దేవదారు వృక్షం దగ్గర ముగ్గురు మనుషులు ఎదురుపడతారు. వారు దేవునికి బలి అర్పించడానికి వెళుతూ ఉంటారు. వారు సౌలుకు రెండు రొట్టెలు ఇస్తారు. గిబ్యాలోని దేవుని కొండ దగ్గరకు చేరుకోగానే తంబురా, సితారా, పిల్లన గ్రోవి, స్వరమండలముతో ప్రవచనం పలుకుతున్న ప్రవక్తల గుంపు సౌలును కలుస్తుంది. అప్పుడు యెహోవా ఆత్మ అతని మీడికి బలంగా వచ్చి వారి మధ్య అతను ప్రవచనం పలుకుతాడు. ఈ సంకేతాలన్నీ నెరవేరిన తరువాత అప్పుడు నీవు సమయము దొరికినట్లుగా చేయుదువు, ఎందుకంటే దేవుడు నీకు తోడైయుండును అని సమూయేలు చెప్పాడు. తరువాత గిల్గాలుకు వెళ్ళి అక్కడ ఏడు దినాలు వేచి ఉండాలని, అప్పుడు సమూయేలు వచ్చి దహనబలి, సమాధానబలి అర్పణల గురించి సలహా ఇస్తాడని సౌలుకు ఆజ్ఞాపించాడు. సమూయేలు దగ్గర నుండి సౌలు బయలుదేరిన వెంటనే దేవుడు అతనికి క్రొత్త హృదయాన్ని ఇచ్చాడు మరియు ఆ సంకేతాలన్నీ ఆ రోజే నెరవేరాయి.
ప్రవక్తల గుంపును కలవగానే దేవుని ఆత్మ సౌలు మీదికి వచ్చి అతను వారి మధ్య ప్రవచనం పలికాడు. సౌలు ప్రవచనం పలకడం చూసి అతన్ని తెలిసిన ప్రజలందరూ ఆశ్చర్యపోయి, కీషుకుమారునికి ఏమి సంభవించింది? సౌలు కూడా ప్రవక్తలలో ఉన్నాడా అని చెప్పుకున్నారు. ఈ మాట అప్పట్నుండి ఒక సామెతగా మారింది. ప్రవచనం పలకడం ముగించిన తరువాత సౌలు ఉన్నత స్థలానికి వెళ్ళాడు. సౌలు మేనమామ అతన్ని గాడిదల గురించి అడిగాడు. వాటిని దైవజనుడు అంటే సమూయేలుకు దొరికాయని సౌలు చెప్పాడు. అయితే రాజ్యపు సంగతిని సమూయేలు చెప్పినప్పటికీ సౌలు ఆ విషయము గురించి తన మామకు చెప్పలేదు. బహుశా ఇది అపాయకరమని భావించి మౌనంగా ఉండిపోయాడు. సమూయేలు మిస్పాలో ఇశ్రాయేలీయులందర్నీ సమకూర్చి వారికి దేవుని మాటను జ్ఞాపకం చేశాడు. దేవుడు వారిని ఐగుప్తు నుండి విడిపించాడని, కష్టాల నుండి రక్షించాడని, అయినా వారు తమ దేవుణ్ణి త్రోసివేసి తమకు రాజు కావాలని అడిగారని గద్దించాడు. రాజుని ఎంపిక చేయడానికి చీట్లు వేశారు. మొదట ఇశ్రాయేలు గోత్రాలన్నిటిలో బెన్యామీను గోత్రం ఎంపిక చేయబడింది. తరువాత బెన్యామీను గోత్రంలోని కుటుంబాలలో మాత్రీ కుటుంబం ఎంపిక చేయబడింది. చివరికి కీషు కుమారుడైన సౌలు ఎంపిక చేయబడ్డాడు. సౌలును వెదకగా అతడు సామగ్రి మధ్య దాక్కుని ఉన్నట్లు గుర్తించారు. ప్రజలు అతన్ని బయటకు తీసుకురాగా అతను అందరికంటే ఒక తల ఎత్తు ఉన్నవాడుగా కనిపించాడు. సమూయేలు ప్రజలతో, యెహోవా ఎన్నుకున్న మనిషిని చూశారా? ప్రజలందరిలోనూ అతనితో సరిపోల్చదగినవాడు లేడు అని చెప్పాడు. ప్రజలందరూ రాజు చిరంజీవి అగుగాక అని బిగ్గరగా అరిచారు. సమూయేలు రాజ్య నియమాలు అంటే రాజు యొక్క హక్కులు, పరిమితులు ప్రజలకు వివరించి వాటిని ఒక గ్రంథంలో రాసి యెహోవా సన్నిధిలో ఉంచాడు. సౌలు తన ఇంటికి గిబియాకు వెళ్ళాడు. దేవుడు హృదయాన్ని తాకిన కొంతమంది శూరులు అతని వెంట వెళ్లారు. అయితే కొంతమంది బెలియాలు కొడుకులు అంటే నిష్ప్రయోజనకులైన వారు, వీడెలా మమ్మును రక్షించగలడు అని సౌలును తృణీకరించారు. అతనికి ఏ బహుమతి తేలేదు. కాని సౌలు వారిని ఉపేక్షించాడు, అంటే మౌనంగా ఉండిపోయాడు. ఈ విధంగా సౌలు ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజుగా దేవునిచే రహస్యంగా అభిషేకించబడి, దైవిక సంకేతాల ద్వారా ధృవీకరించబడి, ప్రజలచే బహిరంగంగా ఎన్నుకోబడ్డాడు.